నమస్తే, welcome to ధర్మయుద్ధం. నేను మీ Journalist Siddhu. సో ప్రజెంట్ ఈ ఎన్నికలకు సంబంధించిన ఈ వీడియో అయితే మనం చూస్తున్నాము. ఎన్నికల రోజులు అసలు ఏం జరిగింది, ఏదైతే ఎలక్షన్ డే, పోలింగ్ డే ఏదైతే జరుగుతుందో, పోలింగ్ డే ఒకవైపు అంటే మన ఆంధ్ర తెలంగాణకు సంబంధించిన ఓటర్స్ అందరూ తమ తమ స్థానాలకు వెళ్ళి తమ తమ ప్రదేశాలకు వెళ్ళి ఓట్లు వేసి రిటర్న్ వస్తుండగా కొంతమంది ఓట్లు వేయడానికి అప్పుడప్పుడు వెళ్తున్నారు. అంటే ఆఫ్టర్నూన్ తర్వాత హైదరాబాద్లో మాత్రం ఒక రకమైన గొడవ మాత్రం జరిగింది. ఇది మొఘల్పురాకు సంబంధించిన ఒక వీడియో మనం ఇక్కడ చూస్తున్నాము. మొఘల్పురాలో హైదరాబాద్ ఎంపీ క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో, ఎంపీ క్యాండిడేట్ మేడం ఎవరైతే madhavi latha గారు ఉన్నారో, సో ఆమె అక్కడ పర్యావరణ అంటే అక్కడ పర్యవేక్షణ కోసం అక్కడికి వెళ్ళగానే ఆమె పైన కొంతమంది అటాక్ చేయడానికి ట్రై చేశారు అంటూ బీజేపీ వాళ్ళు అంటున్నారు. అండ్ వీడియోస్ కనుక మనం చూసినట్టయితే నిజంగానే అటాక్ చేయడానికి వచ్చినట్టుగా ఒక 100 మంది, వేలాది మంది మొఘల్పురా చౌరస్తాలో వాళ్ళందరూ వచ్చి ఇక్కడ ఘెరావ్ అనేది చేశారు. అండ్ ఒక లేడీని, ఒక అమ్మాయిని, అక్కడ ఒక లేడీస్ని మాత్రమే కార్నర్ చేసేటట్టు ఆమెని చాలా బూతులు మాట్లాడుతూ ఆమెని ఒక రకంగా అయితే కించపరిచారు అని అనుకోవచ్చు. దీనిపైన కేసులు అయితే ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్లో హైదరాబాద్లో బీజేపీ వాళ్ళు వీళ్ళందరూ నమోదు చేస్తున్నారు. ప్రజెంట్ మనతో పాటు నితిన్ నంద్కర్ ఉన్నారు. ఇదే విషయం పైన మాట్లాడడానికి నితిన్ నంద్కర్ ఆ రోజు అదే స్పాట్ లో ఉన్నాడు. సో ఆయన ఒకసారి పిలిచి మాట్లాడదాం, నిజంగా ఆ రోజు అసలు ఏం జరిగింది. అండ్ చంద్రయానగుట్టలో రిగ్గింగ్ జరుగుతున్నప్పుడు కూడా మేడంతో పాటే, అంటే madhavi latha గారితో పాటే ఆయన కూడా ఉన్నారు. నిజంగా ఆయన మనకి ఈరోజు చెప్తారు అసలు ఏం జరిగిందని.
నమస్తే, జై శ్రీరామ్.
నితిన్ జీ నమస్తే, Thank you.
నమస్తే.
ఒకసారి చూడండి, ఈ వీడియో జరుగుతున్నప్పుడు, అంటే ఈ వీడియో తీస్తున్నప్పుడు మీరు ఆ స్పాట్లోనే ఉన్నారు. అసలు ఏం జరిగింది ఆ రోజు?
सिद्धाना, फर्स्ट ऑफ ऑल सभी इलेक्शन में जितने भी लोग हैं, सभी देशवासी तेलंगाना में और ख़ास करके भाग्यनगर के जितने भी मतदाता है, अपने वोट का इस्तेमाल करें, उनको बहुत बहुत धन्यवाद। वोट की जिम्मेदारी को समझे। ముగల్పురా చౌరస్తాలో యాసర్ అర్ఫాత్ అని ఒక AIMIM mister Asaduddin Owaisi sister కొడుకు ఉంది అని ఒక మాట వస్తుంది. ఆయన ఆల్రెడీ ఒక గుండాలాగా పనిచేస్తున్నారు, ఆల్రెడీ ఆయన ఒక రౌడీలాగా పనిచేస్తాడు. ఆల్రెడీ ఈ MIM party rowdyism Razakar party. ఆన్లో మొగల్పురా చౌరస్తాలో మా క్యాండిడేట్ madhavi latha గారు ఒక ఇన్స్పెక్షన్కి పోతే అప్పుడు ఆయన ఇన్స్పెక్షన్ అప్పుడు మొగల్పురాలో పోతున్నారు.
ఇది ఇన్స్పెక్షన్ సంబంధించిన వీడియో. ఎస్,
మా క్యాండిడేట్ని ఎంతమంది ఉన్నారన్న నలుగురు కూడా లేదు, బాడీ గార్డ్స్ ఉన్నారు. కానీ ఆయనతోని 100 మంది నుంచి ఎక్కువ మంది ఉన్నారు. అక్కడ 144 సెక్షన్ ఉంది. 144 సెక్షన్ ఉన్నప్పుడు చూడండి ఎంత ఏ ప్రజలు ఇక్కడ నుంచి వచ్చిన మొత్తం ప్రజలు. 144 సెక్షన్ ఉన్నప్పుడు ఎంత జనాలు ఎందుకు వచ్చింది, ఆయనతోని ఎంత మంది రౌడీ షీటర్లు ఉన్నారు, ఎంత మంది ఆయనతోని గుండాలుగాను ఉన్నారు, ఎందుకు పోలీస్ డిపార్ట్మెంట్ యాక్షన్ తీసుకోలేదు?
యాసర్ అరాఫాత్.
యాసర్ అర్ఫాత్ ఈయన పేరు.
ఓకే, ఎవరితను మతలబ్ కోన్ హై?
ఈయన ये जो है asaduddin owaisi के बहन का लड़का है बोल के बोलते। चलो आप किसके भी लड़के होंगे, आप कोई भी होंगे, उसका जुल्म देखिए। एक कैंडिडेट को, एक औरत को माँ के लोड़े, मादर चोत, గంది గంది గాలి ధర ఎంత గలీజ్ గలీజ్ మాటలు మాట్లాడుతున్నావు ఒక హిందూ అమ్మాయికి. ఆయనకు కొంచెమైనా సిగ్గుశరం ఉండాలి ఎట్లాంటి వ్యక్తికి. నేనేమంటున్నా అంటే, ఒకవేళ నీకు నిజంగా నిజంగా దమ్ము ధైర్యం ఉంటే మేము ఉన్నప్పుడు నువ్వు కొట్లాడాలి. కానీ అక్కడ ఒక క్యాండిడేట్కి చూసి ఎంతమంది ఘేరావు చేస్తున్నారు. ఈ గుండాగాలికి డెఫినెట్లీగా మా తరపు నుంచి భారతీయ జనతా యువ మోర్చా తరపు నుంచి చాలా పిఎస్లో మేము కంప్లైంట్ ఇస్తున్నాడు. ఇప్పుడు కూడా మా కార్యకర్తలు పోయి కుల్సుంపుర అబిడ్స్ పిఎస్లో కూడా ఆయన పైన కంప్లైంట్ ఇస్తున్నారు.
ఎందుకు ఇంత దౌర్జన్యం ఉంటుంది ఓల్డ్ సిటీలో? ఎందుకు ఒక ఎంపీ క్యాండిడేట్ కూడా అక్కడ సురక్షితంగా నడవలేకపోతున్నారు?
దౌర్జన్యం
ఎందుకంత?
ఎంత అదే అన్న, ఇప్పుడు ఒక ఎంపీ క్యాండిడేట్ ఇంకా ఒకటి అయినా పైన ఎంత ఈ క్యాండిడేట్ కూడా ఎంత ఫైర్ క్యాండిడేట్ ఉంది, ఆ క్యాండిడేట్కి కూడా ఎంత టార్గెట్ చేస్తున్నా అంటే చాలా బాధాకరం విషయం ఉంది. చాలా గలీజ్ ఆయన మాటలు కూడా చూడండి, ఎట్లా రౌడీరిజం కలగా థ్రెట్టింగ్ కూడా ఇస్తున్నారు.
नहीं, मैंने तो म्यूट कर दिया इसको, मतलब जो भी वहां पे गाली बकी जा रही थी वो तो हम यहाँ पे सुना नहीं सकते, इसलिए मैंने तो उसको म्यूट कर दिया।
जी जी, वो एक आदमी उसको थ्रेट कर रहा, सीधा सीधा एक कैंडिडेट को थ्रेट कर रहा। अरे आप थ्रेट कर रहे हो तो इलेक्शन डिपार्टमेंट कहां पर है, इलेक्शन कमीशन कहां पर है, पुलिस डिपार्टमेंट कहां पर है? madhavi latha जी वहां पर एक बुर्का उठाओ बोल के बोलते कि आप विद इन टाइम में आप उनके ऊपर केस बुक करें, आप उनके ऊपर केस बुक कर रहे हैं।
यस।
लेकिन आज को इलेक्शन हो गए 4 दिन होने के ऊपर हो रहा, लेकिन उसके ऊपर अभी तक केस बुक नहीं करे, उसको जेल में नहीं डाले। तो ये मेरा सवाल भी पुलिस डिपार्टमेंट से है।
तो क्या करने जा रही है मतलब बीजेपी నుంచి మీరు ఏం చేస్తున్నారు?
हाँ, हमारा एक ही मकसद है, लॉ एंड ऑर्डर को जो भी अगर हाथ पे लेता है उसके ऊपर डेफिनेटली पुलिस डिपार्टमेंट एक्शन लेना है। आप 144 सेक्शन के दौरान भी एक आदमी 100 लोगों के साथ कानवाई में वहां पर खुलेआम रोड पे फिर रहा, क्यों अब तक एक्शन नहीं लिए?
वाई प्लस सिक्योरिटी होने के बाद भी मतलब पुलिस की मतलब इतने इजीली छोड़ दी इसको।
नहीं, पुलिस देखिए, पुलिस का और ये Y+ का अलग मसला है। हमारा मसला क्या है, एक आदमी 100 लोगों के साथ कैसा फिर सकता? एक जिम्मेदार कैंडिडेट रह के वो 4 लोगों के साथ फिर रहे, ये बिना कैंडिडेट रह के इतने लोगों के साथ कैसा फिर सकता? ये सवाल है। पुलिस डिपार्टमेंट इमीडिएट इनके ऊपर केस बुक करना और जेल में डालना, और इलेक्शन कमीशन के दौरान भी इनके ऊपर केस बुक करना बोल के ये हमारी अपील है। हमारे कार्यकर्ता केस बुक कर रहे हैं, महिला मोर्चा, युवा मोर्चा, बीजेपी की तरफ से इसके ऊपर सिटी में भी केस अभी तक तो एक 7-8 PSO में इनके ऊपर अभी तक हम लोग केस बुक करने का दिए सो।
ఎన్ని కేసులు బుక్ అయ్యాయి ఇప్పటిదాకా? ఎలక్షన్ కమిషన్ ఎందుకు సీరియస్గా తీసుకోవట్లేదు మరి దీనిపైన?
అదే ఎలక్షన్ కమిషన్, మేము కూడా అదే అడుగుతున్నాం, ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది?
అండ్ ఈ వీడియో చూడండి, ఇది చంద్రాయణగుట్ట బూత్ నంబర్ 40 రియాసత్ నగర్లోని వీడియో మనం ఇక్కడ చూస్తున్నాము.
40 రియాసత్ నగర్
ఒక మహిళ అక్కడికి వెళ్ళి ధర్నా చేస్తుంది, అంటే లోపల రిగ్గింగ్ జరుగుతుంది అనేసి, గేట్లు బంద్ చేసి లోపల రిగ్గింగ్ జరుగుతుంది అనేసి madhavi latha గారు అక్కడ ధర్నా చేస్తున్నారు అండ్ నితిన్ కూడా మనకి ఇక్కడ కనిపిస్తున్నాడు. సో వీళ్ళందరూ అక్కడ చేరుకోగానే పోలీసులు కూడా అక్కడ చేరుకొని అసలు లోపల ఏం జరగనట్టు వాళ్ళు ఇదంతా చెప్పడం జరుగుతుంది అనేసి ఇక్కడ బీజేవైఎం బీజేపీకి సంబంధించిన వాళ్ళు చెప్తున్నారు. ఆ రోజు ఏం జరిగింది అంటే సాయంత్రం టైం, మధ్యాహ్నం టైంలో ఏమో ఆమె పైన అటాక్ చేయడానికి ట్రై చేశారు. సాయంత్రం ఏమో ఈ రిగ్గింగ్, అసలు ఏంది రిగ్గింగ్ జరిగిందా అక్కడ?
మాకు ఒక కాల్ వచ్చింది. ఏ టైంకి కాల్ వచ్చింది? 5:45కి ఒక కాల్ వచ్చింది. మేము అప్పుడు షాదీబండాలో ఉన్నాం. అన్న ఇక్కడ చంద్రన్ గుట్టాల ఒక మైనర్ గర్ల్ 16 year age ఉంది ఆయనకి, మైనర్ గర్ల్ కూడా అక్కడ ఓటేస్తున్నాని ఒక కాల్ వచ్చింది. వస్తే ఏమో చూడలేదు, పోలీస్ డిపార్ట్మెంట్ మనకి హ్యాండ్ ఓవర్ కూడా చేయలేదు, ఆయన విషయం పైన మాట్లాడలేదు.
బుర్కేమిథి
ఒక ఓకే అని మనం గోల్డెన్ జూబ్లీ స్కూల్ ఎక్కడైతే ఆ అమ్మాయి ఓటేసింది అక్కడ పోయినాం. పోతే ఆ అమ్మాయి ఇక్కడ లేదు, సంతోష్ నగర్ పిఎస్కి తీసుకోపోయినని అక్కడ వాళ్ళు చెప్పినారు. మనం నేను సంతోష్ నగర్ పిఎస్కి పోయినాం. పోతే సర్కిల్ సార్కి అడిగినాం, ఏంది సార్ ఇప్పుడు ఆ మైనర్ గర్ల్ ఇక్కడ ఉంది, ఏం కథ, ఆయన పేరెంట్స్ ఇక్కడ ఉంది, మనం మీ ఆ అమ్మాయి కూడా అక్కడ కస్టడీలో లేదు, ఏం చేస్తున్నారో మీరు ఇక్కడంటే, లేదా మేము అక్కడ ఆయనకి ఇలా కేసు బుక్ చేస్తాం, ఆయన కూడా ఇది ఏదో ఒకటి మాట్లాడి ఆయన అక్కడి నుంచి మాకు పంపించినారు. కానీ 6:15కి మళ్ళీ ఒక కాల్ వచ్చింది, అన్న రియాసత్ నగర్ చంద్రన్ గుట్ట బూత్ నెంబర్ 40 దగ్గర ఒక కార్పొరేటర్ అక్కడ కూర్చొని అక్కడ ఓటు రిగ్గింగ్ చేస్తున్నాయని ఉంది.
అంటే చంద్రాయణ గుట్ట అంటే అక్బరుద్దీన్ ఓవైసీ ఇలాకా.
అక్బరుద్దీన్ ఓవైసీ ఇలాకా, అక్బరుద్దీన్ ఓవైసీ ఇలాకా. మళ్ళీ మేము డైరెక్ట్ ఇమీడియట్ గా మేము రియాసత్ నగర్ పోయినారు. ఈ రియాసత్ నగర్ లో పోతే అక్కడ నిజంగా 6:20 6:25 అవుతుంది. మేము ఇప్పుడు వీడియోలో కూడా మీరు చూసినారు, ఆ లోపల మనం మనకి చూసి క్యాండిడేట్ కి చూసి ఇమీడియట్ గా డోర్ క్లోజ్ చేసినారు. చూస్తే మనం కెమెరాలో చూస్తే అక్కడ లోపల మనుషులు తిరుగుతున్నారు, ఆ మనిషి చేతిలో కూడా ఫోన్ ఉంది. ఎలక్షన్ కమిషన్ ఎందుకు ఫోన్ పర్మిషన్ ఇచ్చింది అబ్బాయి? అక్కడ ఫోన్ ఎట్లా వచ్చింది, మనుషులు ఎట్లా వచ్చింది? 6:20 అయింది, రిగ్గింగ్ జరుగుతుంది, పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తున్నారు, ఎలక్షన్ డిపార్ట్మెంట్ ఏం చేస్తున్నారు? మేము అడిగితే అక్కడ మొత్తం అక్కడ 800, 500, 800 మనుషులు వచ్చింది వేరే మతాలలో వచ్చి డైరెక్ట్ హంగామా చేస్తున్నారు. 3 సార్లు లాఠీ చార్జ్ అయింది. 3 సార్లు లాఠీ చార్జ్ అయితే మేడం మేము అందరు చెప్తున్నారు ఎలక్షన్ కమిషన్ డిపార్ట్మెంట్ ఈ లోపల ఎవరెవరు ఉన్నారు బయట రావాలి, ఆయన పైన కేసు బుక్ చేయాలి, మొత్తం ఐడెంటిటీ.
ఎంతమంది వరకు ఉన్నారు మొత్తం లోపల?
అలా లోపలైతే చాలా మంది ఉన్నారు, ఆఫీసర్స్ కూడా ఫోన్ తీసుకొని అక్కడ మాట్లాడుతున్నారు. ఇంకా విచిత్రమైన విషయం ఏంటి అంటే ఈయన మొత్తం ఎలక్షన్ ఆఫీసర్, అక్కడ ఎలక్షన్ ఆఫీసర్ వచ్చి election Blue shirt వాళ్ళు.
Blue shirt.
మేం పదే పదే సార్, ఈయన కూడా ఆఫీసర్ కూడా లోపల మేడంకి ఫోన్ చేస్తున్నారు, లోపల ఆఫీసర్కి ఫోన్ చేస్తున్నారు, మీరు ఎవరెవరు బయట అందరు లోపల ఉన్నారు, బయట రా, బయట వస్తే చాలా మంచిగా ఉంటాయంటే అర్ధ గంట దాకా ఎవ్వరు బయట రాలేడు.
मतलब एक इलेक्शन कमीशन से एक वहाँ के जो ब्लू शर्ट वाले बताए थे अधिकारी, वो आने के बाद भी, उनके कहने के बाद भी बाहर नहीं आए ये लोग।
ऑफिसर जी, उनके कहने के बाद 10 बार फोन करने के बाद भी, उधर पुलिस डिपार्टमेंट भी बोलने के बाद भी अंदर से लोग बाहर आए नहीं। लेकिन प्रॉब्लम क्या हुआ वहां पर, सिचुएशन ऐसा हो गया, हम लोग 4-5 जने और बॉडीगार्ड्स है, पुलिस वाले हैं, बहुत बोले तो एक 20-25 जन 30 जने, लेकिन वहां से जो लोग आए वहां पे नहीं नहीं तो 300-400 500 लोग जमा हो गए सीधा। अरे आप इतने लोग जमा कैसा हो सकते वहां पर? आप उतने लोग जमा हो रहे तो क्या कर रहे? पुलिस डिपार्टमेंट इमीडिएट 1 से 2 बार वहां पर लाठी चार्ज भी हुआ। सवाल क्या है, आप लोग अंदर है, इलेक्शन डिपार्टमेंट का ऑफिसर वहां पर आया है, आप लोगों को फोन कर रहे, अंदर कौन है बाहर हो बोल के बोल रहे, आप बताना नहीं चाह रहे, तो इसका मतलब क्या है? वहां पर 100% रिगिंग हो रही और उन दिखाना नहीं चाह रहे। ये हमारा सवाल था और हमने इलेक्शन कमीशन डिपार्टमेंट से भी रिक्वेस्ट किया है कि वो कौन कौन लोग उसके अंदर इन्वॉल्व है उनके ऊपर एक्शन लिया जाए।
అంటే హైదరాబాద్లో ఎప్పుడు ఎన్నికలు జరిగినా కూడా కంపల్సరీగా రిగ్గింగ్ జరుగుతుంది, బుర్ఖాల్లో వేసుకొని దొంగ ఓట్లు వేయడానికి చాలామంది వస్తారు అనేసి మనము సోషల్ మీడియాలో చూస్తుంటాము అండ్ న్యూస్లో కూడా ఇంతకుముందు చూసాము.
అవును
అండ్ ఓవైసీ వాళ్ళపైన కూడా ఒకప్పుడు అంటే డీజీపీ అప్పటి అరవింద్ రావు గారు లాఠీచార్జ్ కూడా చేశారు. అంటే ఇలానే ఆయన వచ్చినప్పుడు కూడా నిజంగానే అక్కడ అలా జరుగుతుందా?
వాస్తవం లే 100% జరుగుతున్నా. ఇంకొకటి बहुत सबसे बड़ी बात क्या है बोले तो आप madhavi latha जी वहां पर बुरके वाले है बोल के उनको टच नहीं करे, बुरका हाथ से नहीं उठाए।
नहीं उठाए,
आप हाथ से उठाए तो एक क्राइम हो सकता, लेकिन आपका आइडेंटिटी पूछ रहे हो कि भाई आप है क्या ये फोटो में, आप वोट डालने के लिए आए, एक बार आपका उठाओ बुरका उठाओ वो बोल के बोले तो उसमें क्या गलत है?
यस यस। नहीं मतलब कैंडिडेट कर सकते हैं ना वो।
कैंडिडेट कर सकते हैं, और कैंडिडेट भी महिला है, वो महिला ये महिला, महिला महिला को मुंह दिखाने में क्या दिक्कत है?
हाँ, यस
तो उसके बावजूद भी उनके ऊपर केस बुक हुआ। प्रॉब्लम ये भी है कि आप जब हमारे इन भी कैंडिडेट भी क्या बोल रहे बोले तो दुबई सऊदी उधर उधर जा रहे तो जब चेकिंग होता वहां पर भी आपको उठा के देख रहे हैं ना भाई, जब आपको प्रॉब्लम नहीं हो रहा।
यस यस।
यहाँ पर डेमोक्रेसी में आप वोट डाल रहे, इतनी जिम्मेदारी का काम है, आपको पूछ रहे तो आपको केस कैसा बुक कर सकते?
नहीं, ये तो सही बात है ना, क्योंकि आजकल मतलब एग्जाम हॉल में जाने से पहले भी जो हिंदू लेडीज रहते हैं, హిందూ లేడీస్ ఒక మంగళసూత్రాలు, చెవిలోని దుద్దులు, లేకపోతే ఇంకేదైనా ఉంటే చైన్లు ప్రతిదీ తీస్తున్నారు.
चैन होगा, मंगलसूत्र
బట్ బుర్ఖాల్ని మాత్రం టచ్ చేయట్లేదు.
टच नहीं कर रहे,
సో ఇక్కడ కూడా అలానే మేడం అంటే బుర్ఖా ఎత్తి చూపెట్టమని చెప్పింది.
ఆన్లో విషయం అయిపోయింది हमारा। देखो ना क्या है बोले तो अगर हिंदू कुछ करे, हिंदू के ऊपर कुछ हो रहा तो कोई दिक्कत नहीं, अगर किसी और धर्म के ऊपर हो रहा बोले तो वो लोगों को तकलीफ हो रहा। लोग भी समझना चाहिए, डिपार्टमेंट भी समझना चाहिए और कमीशन भी समझना चाहिए। एक तरफा काम नहीं होगा। आप अगर एग्जाम पे हमारे हिंदू बहनें जा रहे तो आप मंगलसूत्र निकाल रहे, चैना निकाल रहे, वो निकाल रहे, किसी और का जर्रा अगर चेक कर रहे, पूछ रहे तो भी आप लोगों को दिक्कत हो रही बोले तो ये बहुत बड़ा सवाल है और इसको चेंज करना चाहिए आपने।
Madhavi Latha जी भी एक नेशनल चैनल से बात करते हुए कही थी कि वो सेफ है because of you बोल के, मतलब आप जैसे उनके पीछे एक शक्ति की तरह आप और आपकी टीम तो दिखाई दे रही है यहाँ पे, मतलब आप लोगों की वजह से ही वो आज यहाँ पे सेफ है बोल के एक नेशनल चैनल को भी बोल दी थी। मतलब ओल्ड सिटी में एक महिला ऐसे घूमने में इतना सारा प्रॉब्लम होता है क्या? అంటే ఇంత ప్రాబ్లం ఎలా ఒకటి అవుతాయా అక్కడ?
100% అయితే అన్న ఓల్డ్ సిటీలో ప్రాబ్లం ఎందుకు అంటే మీరు అక్కడ ఏదైనా చేయాలి అంటే చాలా భయపెడుతున్నారు, చాలా డేంజర్ సిచ్యువేషన్. మన హిందూ అమ్మాయికి కూడా లవ్ జిహాద్ పేరు నుంచి ఎంతమందికి టార్గెట్ చేస్తున్నారు. ఈ రోజు కూడా ప్రెసెంట్ నేను అనుకుంటున్నా చాలామంది అమ్మాయికి ఇప్పుడు కూడా టార్గెట్ చేస్తూనే ఉన్నారు కొంతమంది కొడుకులు. నేనేమంటున్నాను, మనం అలర్ట్ ఉండాలి. ఒక క్యాండిడేట్ ఈరోజు మంచి క్యాండిడేట్ మనకి వచ్చింది, ఈ అమ్మాయితోని మన హిందూ అమ్మాయి కూడా తిరగాలి, తిరిగి మీరు ఏముంది ప్రూఫ్ చేయాలి అని నా ఆలోచన ఉంది అన్న.
నిజంగా madhavi latha గారు అయితే చాలా ఛానల్స్కి ఇంటర్వ్యూస్ ఇచ్చారు. నిజంగా సోషల్ మీడియా వల్లే ఆమె హైప్ అయింది అనేసి చాలామంది అనుకున్నారు. అండ్ సోషల్ మీడియా వల్ల హైప్ అయిందా లేకపోతే ఆమె వెనకాల బ్యాక్గ్రౌండ్గా ఏదైనా వర్కౌట్ చేసి వచ్చిందా అన్నది మ్యామ్ తెలిసి ఉంటుంది. కాకపోతే ఆమె ట్రోల్స్ కూడా చాలా గురయ్యారు. సో ఇలాంటి క్యాండిడేట్ హైదరాబాద్లో ఇప్పటివరకు ఎప్పుడూ భయపడని ఎంపీ asaduddin owaisi అండ్ అక్బరుద్దీన్ ఓవైసీ వాళ్ళ తమ్ముడు ఎవరైతే ఉన్నారో వాళ్ళని భయపెట్టింది అనేసి అయితే నేను అనుకుంటున్నాను. నిజంగా ఇలాంటి మహిళలకు మనం సెల్యూట్ కొట్టాల్సిందే. కేవలం ఒకే ఒక్క మహిళ రోడ్డు మీదకి ఈరోజు వచ్చింది కాబట్టి యావత్ సమాజం ఎంఐఎం ఎవరైతే ఉన్నారో, ఎవరైతే మన బతుకమ్మ గురించి అంటే జోకులు చేస్తుంటారో, ఎవరైతే మన రాముడు, మన లక్ష్మణుడు, మన సీతమ్మ తల్లి వీళ్ళపైన, మన అయోధ్య పైన హిందువుల్ని చంపేస్తాము అనేసి ఎవరైతే ఓపెన్ స్టేట్మెంట్లు ఇచ్చి తర్వాత పారిపోతారో, అంటే ఆ వాయిస్ అన్నీ నాకు కావు, దాన్ని ఎవరో అక్కడ అటాచ్ చేశారు అని ఇలా అంటే దొంగదారిన పారిపోతారో అలాంటి వాళ్ళకి మాత్రం పోయించింది అనేసి అయితే చెప్పుకోవచ్చు మనము. आप क्या बोलते हैं, मतलब जो मैडम ने वहाँ पे नारी शक्ति दिखाई दी यहाँ पे, मतलब इस इलेक्शन में, ఈ ఎలక్షన్లో మెయిన్గా ఏదైతే మేడం వచ్చిన తర్వాత, madhavi latha గారు వచ్చిన తర్వాత అండ్ ఆమె రాకముందు ఇంతకుముందు ఎలక్షన్స్ ఏవైతే జరిగాయో దానిపైన మీరు ఏమంటారు?
అన్న ఇంకా ముందు ఎలక్షన్ కూడా ఆ పరిస్థితి ఆ సమయం ప్రకారం జరిగింది. ఈసారి కూడా ఒక నారీ శక్తిలాగా బయటికి వచ్చి ఎలక్షన్ ఏదైతే పోరాడినారో చాలా మంచిగా గట్టిగా ఉంది. और एक सबसे बड़ा सवाल क्या है बोले तो आपको हम सबको ये समझना होगा कि आप इलेक्शन के वक्त में आपकी जिम्मेदारी क्या है। आपको कैंडिडेट को देखना होगा और कैंडिडेट को देखने के बाद ही आपको वोट डालना है। आप ऐसे लोगों को वोट नहीं डालना है जो गुंडागर्दी करते हैं, ऐसे लोगों को वोट नहीं डालना है जो आपके घर को आप सुरक्षित नहीं है। ओल्ड सिटी में ना महिला सुरक्षित है, ओल्ड सिटी में ना पुरुष सुरक्षित है, ओल्ड सिटी में कोई
यहाँ पे तो कहीं 144 सेक्शन भी दिखाई नहीं दे रहा है।
ये 144 सेक्शन, अगर ये 144 सेक्शन अगर बोले तो इससे शर्म की कोई बात ही नहीं आ सकती।
नहीं, ऐसा लग रहा है कि यहाँ पे रमजान का कुछ चल रहा है या कोई शॉपिंग करने के लिए आ गए यहाँ पे।
<laughs> कोई शॉपिंग वॉपिंग चल रहे सर का दिख रहा।
यस,
तो ये ऐसे पहले सबसे पहले ये गुंडे मवाली को अंदर डालना है और हम इनके बाप से डरने वाले नहीं है, ना एमआईएम पार्टी से डरने वाले हैं, ना asaduddin owaisi हो, अकबरुद्दीन owaisi हो, कोई भी कौन सा भी बालखान हो, गलत करा तो गलत के जगह सही ठहरने के लिए हम लोग तैयार है, आवाज़ उठाते रहेंगे।
సో ఫైనల్గా కేసెస్ గురించి మీరు ఏమంటారు? ఏదైతే యాసర్ అరఫాత్ మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము అండ్ ఆయన ఎలా అరుస్తున్నాడు, ఎలాంటి బూతులు యూజ్ చేశాడు అన్నది కూడా మనం చూస్తూనే ఉన్నాము. సో బీజేపీ నుంచి ఫైనల్గా అవుట్పుట్ ఏముంటుంది? ఎందుకు అధిష్టానం వాళ్ళు కూడా దీని గురించి పెద్దగా మాట్లాడకపోయినా కూడా అక్కడక్కడ కేసులు మాత్రం నమోదు చేస్తున్నారు.
पुलिस डिपार्टमेंट और कॉन्स्टिट्यूशन का हम रिस्पेक्ट करते हैं, भारतीय जनता पार्टी का वही काम है, हम कभी कानून को हाथ में लेते नहीं। लेकिन सवाल क्या है, आज हमारे कैंडिडेट के ऊपर आप केस बुक करें विद इन टाइम पे, हमारी भी डिमांड वही है। आज 4 दिन हुए, उसके ऊपर केस बुक क्यों नहीं हुआ और उसके ऊपर जेल को क्यों अब तक नहीं डाले। हमारी तरफ से भारतीय जनता पार्टी या यूथ या युवा मोर्चा हो या महिला मोर्चा और सभी किसान मोर्चा, जो भी मोर्चा है, उन तमाम मोर्चाओं की तरफ से हमारी तरफ से हम इनको पुलिस स्टेशन में केस फाइल करने के लिए जा रहे हैं और अब तक 8 केस 8 PS में हुआ है, आगे भी और बुक करेंगे। हमारी डिमांड यही है, जो गलत है वो गलत है और सही का साथ पुलिस डिपार्टमेंट देना चाहिए, वरना ऐसे लोग ओल्ड सिटी में इसी तरह से मासूम लोगों के ऊपर, आज एक कैंडिडेट के ऊपर ये लोग ऐसा कर सकते तो मासूम लोगों के साथ भी ये लोग गलत कर सकते हैं, बोलने का मेरा ये सवाल है।
రైట్. సో ఇది ఇప్పటివరకు అప్డేట్స్ ఏదైతే ఓల్డ్ సిటీలో జరిగిందో, ఏదైతే అంటే ఎలక్షన్స్ టైంలో జరగరాని గొడవలు అన్నవి ఇక్కడ మనకు జరిగాయి అనేసి మనం ఇప్పుడే వీడియోలో చూసాం. అండ్ దాని గురించి మనకు నితిన్ నంద్కర్ మాట్లాడారు. ఒక మహిళా శక్తి రోడ్డు పైకి వచ్చి అంటే ఇక్కడ హిందువుల్ని కాపాడటానికి నేను వచ్చాను అనేసి కేవలం ఒకే ఒక్క మహిళ వస్తేనే యావత్ సామ్రాజ్యం, ఎంఐఎం సామ్రాజ్యం మొత్తం దిగొచ్చింది. అండ్ ఎలాంటి గుండాగిరి ఇక్కడ చేస్తున్నారు అన్నది మనకు కనిపిస్తుంది అన్నమాట. సో దీనిపైన మీరు ఏమంటారు? నిజంగా ఎందుకు madhavi latha చేసిన ఒక బుర్ఖాని ఎత్తి చూపెట్టండి అని చెప్పడమే ఆమె తప్పైనట్టు ఆమె పైన కేసు నమోదు చేశారు. ఎందుకు అంటే ఇలాంటి వాళ్ళు వచ్చేసి madhavi latha గారిని థ్రెట్ చేసినా కూడా చంపేస్తాము అని అండ్ అమ్మనా బూతులు తిట్టినా కూడా నిజంగా ఆ మాటలు మనం మాట్లాడకూడదు, కానీ అలాంటి మాటలు అయితే అక్కడ వినిపించాయి. అలాంటి బూతులు మాట్లాడిన తర్వాత కూడా ఆయన పైన కేసులు నమోదు కాలేదు అనేసి నితిన్ గారు అయితే మనకు చెప్పుకొస్తున్నారు. దీనిపైన మీరేమంటారు? కామెంట్ బాక్స్లో తెలపండి. టిల్ then, జై హింద్, జై భారత్.
जय हिंद, जय सियाराम।